నిర్మల్ జిల్లా Khanapur Mandal చింతలపేట గ్రామంలో 2500 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ దత్తాత్రేయ ఆలయం వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకుంది. ఈ జాతరలో గ్రామస్తులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మహా అన్నదాన కార్యక్రమం ద్వారా భక్తులకు ఉచిత భోజనం అందజేయడం జరిగింది. ఆలయ నిర్వాహకులు, స్వచ్ఛంద సేవకులు కార్యక్రమాన్ని సమగ్రంగా ఏర్పాటు చేసి భక్తులను సౌకర్యవంతంగా ఆతిథ్యం అందించారు. వార్షికోత్సవం ద్వారా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొని భక్తి పరవశం ఏర్పడింది.
గడ్డం సిద్ధు స్వామివారికి 100 రూపాయలు సమర్పించుకున్నారు.
శాంతి శాంతి శాంతి. ఇక్కడ కొన్ని కలిసిన దగ్గర కొన్ని అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి.
గరగంటి గౌతమ్ నంద నైనిక స్వామివారికి 101 రూపాయలు సమర్పించుకున్నారు. అరక.